హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మౌనికని. చూస్తున్నారు కదా, నేనైతే ఈరోజు టెంపుల్కి వచ్చానండి. ఈ టెంపుల్ వచ్చేసి సీసీ అండి. ఇక్కడ ఈరోజు పూజలు జరుగుతున్నాయి. అవన్నీ మీతో షేర్ చేసుకుందామని వీడియో తీస్తాను ఫ్రెండ్స్, చూడండి.
ఓం శ్రీరామ జయ రామ కౌసల్య రామ.
ఓం శ్రీరామ జయ రామ దశరథ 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 రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ.
ఓం శ్రీరామ జయ రామ లక్ష్మణ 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 రామ.
ఓం శ్రీరామ జయ రామ సీతారామ.
ఓం శ్రీరామ జయ రామ లక్ష్మణ రామ.
ఓం శ్రీరామ.
జై శ్రీరామ్.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ దశరథ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ దశరథ రామ.
ఓం శ్రీరామ జయ రామ దశరథ రామ.
ఓం
దక్షిణ పరిషేదనం నమః, పశ్చిమ పరిషేదనం నమః, ఉత్తర పరిషేదనం నమః, సమంతం పరిషేదనం నమః, అగ్నయే నమః, హుతవహాయ నమః, హుతాశినే నమః, కృష్ణవర్త్మనే నమః, దేవముఖాయ నమః, సప్తజిహ్వాయ నమః, వైశ్వానరాయ నమః, జాతవేదసే నమః. అదితేన మన్యస్వ, హనుమతేన మన్యస్వ, సరస్వతేన మన్యస్వ, దేవసవిధ ప్రసవ. అందరూ కూడా చేతులు జోడించి అగ్నిగుండాన్ని చూస్తూ నమస్కారం చేయండి. చత్వారి శృంగాత్రయో అస్య పాదాద్వే శీర్షే సప్తహస్తాసో అస్య తథా బద్ధో వృషభోరవేతి మహోదేవో మర్త్యాగం ఆవివేశ.
సప్తహస్తశ్చ దశృంగः సప్తదిగ్వాద్యశీర్షకः త్రిపాత్ప్రసన్నవదనः సుఖాసీనः శుచిస్మితः స్వాహాం దక్షిణే పార్శ్వే దేవీం వామే స్వధాం తథా బిభ్రద్దక్షిణహస్తైస్తు శక్తిమన్నం సుజం స్రవం తోమరం యజనం మామైర్ఘృతపాత్రం దధారయన్ మేషారూఢం జటాబద్ధం గౌరవర్ణం మహౌజసం ధూమ్రధ్వజం లోహితాక్షం సప్తార్చ సర్వకామదం ఆత్మాభిముఖమా శేషార్జనైవేద్యం నివేదయామి. గంధం గంధం పుష్పం ధూపం దీపం నైవేద్యం నివేదయామి. శేషార్జ నైవేద్యం నివేదయామి. సత్యం దత్తేన వరసించామి. ఓం ప్రాణాయ స్వాహా, అపానాయ స్వాహా, వ్యానాయ స్వాహా. శ్రీరామదూతాదేవం నమః. సబ సుఖ లహై తుమ్హారీ శరణ తుమ రక్షక కాహో కో డరన ఆపన తేజ సంహారో ఆపై తీనో లోక హాంకతే కాంపై భూత పిశాచ నికట నహి ఆవై మహావీర జప నామ సునావై. ఓం శ్రీరామ సుత నామ మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కే సంగే. ఓం శ్రీరామదూతాయ నమః స్వాహా. శ్రీరామదూతాయేదం నమః. కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ఔధ్వజా విరాజై కాంతే ముంజ జనే భూసాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప్ మహాజగవందన. ఓం శ్రీరామదూతాయ నమః స్వాహా. శ్రీరామదూతాయేదం నమః. విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర एको रसिया राम लखन सीता मन बसिया सूक्ष्म रूप धरि सियहि दिखावा विकट रूप धरि लंक जरावा। ఓం శ్రీరామదూతాయ నమః స్వాహా. శ్రీరామదూతాయేదం నమః. పధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే లాయ సంజీవన లఖన జియాయ శ్రీ రఘువీర హర శివుర లాయే రఘుపతి కిరిహి బహుత.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ్. బుద్ధిహీన తను జానికై సుమిరౌ పవన కుమార్ సీతారాం. బల బుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార్ సీతారాం. జయ హనుమాన్.
దేవాలయంలో వైశాఖ మాసాన్ని పురస్కరించుకొని మంగళవారం రోజున ఇవాళ మహా విశేషమైనటువంటి రోజు. ఈ రోజున ఆంజనేయ స్వామి మాల ధరించినటువంటి స్వాముల ఆధ్వర్యంలో, వేద పండితుల ఆధ్వర్యంలో మహావైభవపేతంగా లోకరక్షణ కొరకు శ్రీరామ హనుమత్ మహాయజ్ఞ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క యజ్ఞం చేయడం వల్ల లోకంలో ఉన్నటువంటి మానవాళి అంతా కూడా సుఖంగా ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని, సుఖ సంతోషాలతోని దేశమంతా ఉండాలని చెప్పేసి దీని గొప్ప ఉద్దేశ్యం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వజనుల సుఖం కోసం ఈ యొక్క యజ్ఞాన్ని చేయడం జరుగుతుంది. ధర్మం జయించాలని, అధర్మం నశించాలన్నదే దీని ముఖ్య ఉద్దేశ్యం. జై హనుమాన్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామదూత అతులిత బలధామ, అంజని పుత్ర పవన సుత నామ, మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సుమతి కే సంగి. ఓం శ్రీరామదూతాయ నమః స్వాహా. శ్రీరామదూతాయేదం నమః. కంచన వర్ణ విరాజ సువేష, కానన కుండల కుంచిత కేశ, హాత వజ్ర ధ్వజా విరాజై, కాంధే ముంజ జనేవు సాజై, శంకర సువన కేసరి నందన, తేజ ప్రతాప మహాజగవందన. ఓం శ్రీరామదూతాయ నమః స్వాహా. శ్రీరామదూతాయేదం నమః. విద్యావాన గుణీ అతి చాతుర, రామ కాజ కరివే కో ఆతుర, సునివే కో రసియ, రామ లఖన సీతా మన బసియ, సూక్ష్మ రూప ధరి సియహి దిఖావ, వికట రూప ధరి లంక జరావ.
ప్రభు చరిత్ర
ఓం శ్రీరామదూతాయ నమః స్వాహా. శ్రీరామదూతాయేదం నమః. ధరి అసుర సంహారే, రామచంద్ర కే కాజ్ సవారే, లాయ సంజీవన లఖన జియాయే, శ్రీ రఘువీర హర్షి ఉర్ లాయే, రఘుపతి కీన్హి बहुत बड़ाई, तुम భరత సమ तुम प्रिय भाई। ఓం శ్రీరామదూతాయ నమః స్వాహా. శ్రీరామదూతాయేదం నమః. సహస్రవదన తుమరో యశ గావై, అస కహి శ్రీపతి కంఠ లగావై. సనకాదిక బ్రహ్మాది మునీశ, నారద శారద సహితాధీశ, యమ కుబేర దిగపాల జహానే, కవి కోవిద కహి సకై కహానే. ఓం శ్రీరామదూతాయ నమః స్వాహా. శ్రీరామ
శ్రీరామ జయ రామ సీతారామ.
సీతారామ.
ఓం శ్రీరామ జయ రామ పావన రామ.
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 ఓం శ్రీరామ జయ రామ దశరథ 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 రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ.
ఓం.